క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినమన్నా కార్యక్రమంలో భాగంగా రెండవ కొరింథీ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 3, 4, 5 వచనాలు చదువుకుందాము. కనికరం చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడునుగాక. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనను ఆదరించుటకు శక్తిగల వారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగో విస్తరించుచున్నావో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. క్రీస్తునందున ప్రియులారా, చదువుకున్నటువంటి లేఖన భాగం ద్వారా దేవుడు మనకు తండ్రి అయిన దేవుడు, కనికరం చూపించే దేవుడుగా కనిపిస్తున్నారు ప్రియులారా. సమస్తమైనటువంటి ఆదరణను అనుగ్రహించే దేవుడుగా ఉన్నారు. నేటి దినాల్లో మనం గమనించినట్లయితే ఆదరణ కోల్పోయినటువంటి స్థితి, మరి ప్రియులను కోల్పోయినటువంటి స్థితి, సొంత వారిని కోల్పోయినటువంటి స్థితి, దైవజనులను కోల్పోయినటువంటి స్థితి, మరి అనేక రకాలైనటువంటి మరి కష్టము, నష్టము, కన్నీరు, దుఃఖము, బాధ, వేదన, ఒంటరితనము, రకరకాలైనటువంటి నిందలు, అవమానాలతో కూడినటువంటి జీవితంలో ఉన్నట్లయితే దేవుడు మనకు కనికరం చూపించే దేవుడుగా ఉన్నాడు. ఎప్పుడైతే శ్రమలు విస్తరిస్తాయో దేవుని యొక్క ఆదరణ కూడా విస్తరిస్తుందనే సంగతి మనము గ్రహించే బద్ధులమై ఉంటున్నాం ప్రియులారా. మరి ఆ విధంగా మరి సమస్తమైనటువంటి ఆదరణను అనుగ్రహించే దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవుడు స్తుతించబడునుగాక అని అపోస్తలుడైనటువంటి పౌలు పలుకుతున్నాడు ప్రియులారా. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించినాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తిగల వారము అగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచు ఉన్నాడు. అలాగే మనకు శ్రమలు ఏ విధంగా అయితే విస్తరిస్తూ ఉన్నాయో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణ కూడా మనకు విస్తరిస్తూ ఉంది ప్రియులారా. కాబట్టి కోల్పోయినటువంటి మన వారిని మరలా తిరిగి చూస్తామనే నిరీక్షణ భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు ప్రియులారా. కాబట్టి సమస్తాన్ని దేవుడు మనకు దయచేసే దేవుడుగా ఉన్నారు. కాబట్టి యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని పోయిన యెహోవా నామమునకే మహిమ కలుగునుగాక. క్రీస్తునందున ప్రియులారా, మరి ఆ విధంగా మనము మరలా తిరిగి కోల్పోయిన సమస్తాన్ని పొందుకుందుముగాక. దేవుడు తన మాటలు ఆశీర్వదించి మనల్ని గొప్ప ఆదరణతో ఆదరించునుగాక, నడిపించునుగాక, బలపరచునుగాక. మరలా తిరిగి ఆయన పనిలో మనల్ని మరి రెండింతల ఆత్మశక్తితో నింపి వాడుకొనుగాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాను, కొనియాడుతున్నాను. ఎంతైనా నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, ప్రేమ కరుణ వాత్సల్యత చూపించే దేవుడు, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించే దేవుడు, నైనా కృపా సమృద్ధినిచ్చే దేవుడవు, నైనా సమస్త విధమైనటువంటి ఆదరణను అనుగ్రహించే దేవుడవు తండ్రి. మరి నైనా కోల్పోయినటువంటి పరిస్థితులను మరలా తండ్రి నేను పొందుకోవాలంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితి ప్రభా. మరి అయినప్పటికీ తండ్రి మీరు సమస్తాన్ని నేను ఎరిగినటువంటి దేవుడు, సమస్త ఆదరణను అనుగ్రహించే దేవుడు, సమస్తాన్ని నైనా మరి కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, భద్రపరిచే దేవుడు. నైనా మా విశ్వాసాన్ని కూడా మీరు కాపాడండి తండ్రి, సహాయం దయచేయండి. నేను ఆదరణ కోల్పోని వారుగా తయారు చేయండి, ఆదరణ నేను పొందుకొని ముందుకు సాగునట్లుగా చేయండి. నీ కృపతో నింపండి, ఒక్కొక్కరిని బలపరచండి. నా కుమారుడైన తిమోతి క్రీస్తు యేసునందు నా కృపచేత బలవంతుడవు కమ్మని నేను పౌలు పలుకుతున్నాడు ప్రభా, తిమోతికి రాస్తున్నాడు. ఆ విధంగా మీ యందు ఉన్నటువంటి కృపచేత మేము నైనా బలపరచబడి నైనా మరి మీ యొక్క పనిని చేయుటకు కావాల్సిన నేను రెండింతల ఆత్మజ్ఞానాన్ని దయచేసి నడిపించుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. నీవే ఆధారం తండ్రి, నీవే రక్షణకర్త ప్రభా. కృపగల కార్యం జరిగించి నడిపించి బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్ప సహాయం అనుగ్రహించండి. నేను అందరినీ ఆదరించండి, అందరినీ ఓదార్చండి తండ్రి. నైనా మరి తండ్రి కనికరం చూపించండి, సొంత వారిని ఓదార్చండి, ప్రతి బిడ్డను ఓదార్చండి తండ్రి. ప్రతి విధమైనటువంటి నేను కృప చూపించండి, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించండి తండ్రి. సమస్తాన్ని బాగు చేయండి తండ్రి, న్యాయం అనుగ్రహించండి, న్యాయం జరిగించండి, కృప చూపించి కార్యం జరిగించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు స్తోత్రాలు. అలాగే ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలందరి పక్షాన ఉండి నేను తోడైండి నడిపించండి. వృద్ధులను పెద్దలను దీవించండి, ఆదరించండి, బలపరచండి, భద్రపరచండి, మంచి ఆరోగ్యంతో నింపండి. సేవకులను సేవకురాలను దర్శించండి నైనా, ఓదార్చండి నైనా, బలపరచండి తండ్రి. సమస్తాన్ని మీరు అనుగ్రహించండి, క్షేమం అనుగ్రహించండి, నెమ్మది అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి, కృపను అనుగ్రహించండి తండ్రి. సహాయం దయచేయవా ప్రభా. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. నైనా మరి మీరే దిక్కై ఉన్నటువంటి దేవుడవు ప్రభా. సమస్త ఆదరణను అనుగ్రహించే దేవుడు అయినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేను కనికరం చూపించి కార్యం జరిగించుదురని, అలాగే చిన్న బిడ్డలను నైనా మరి నీకే అప్పగిస్తున్నాం. సహాయం దయచేసి వారు రాస్తున్న ఎగ్జామ్స్ అన్నింటిలో తోడై నడిపించండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. నైనా మరి తండ్రి కృప చూపించి అన్ని విధాలుగా ఆదుకొని నడిపించుదురని, నైనా మరి వివాహాలు, పెళ్లి దినాలు జరుపుకుంటున్నటువంటి వారిని కూడా నైనా మరి మీ యొక్క కృపలో బలపరిచి, భద్రపరిచి, దీవించి మీ కొరకు నైనా నిలబడే సాధనాలుగా తయారు చేయుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, నైనా మరి గొప్ప నిరీక్షణ భాగ్యాన్ని నైనా మరి తండ్రి మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. గొప్ప విశ్వాసాన్ని నైనా మాకు అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ, మా విశ్వాసాన్ని నైనా మేము కట్టుకోవడానికి మాకు సహాయం దయచేయుదురని, కృప చూపించి మీ కార్యం జరిగించుదురని, మీ వైపే మేము చూస్తూ ముందుకు సాగినట్లుగా చేయుదురని యేసునామములో వేడుకొని ప్రార్థన చేసి ఆదరణను పొంది ఉన్నాం తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.